Hi guys, welcome back to my YouTube channel. This is Deepu Javvadi. చాలా రోజులైంది కదా మన వ్లాగ్స్లో మాట్లాడుకుని. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ చాలామంది అయితే నన్ను అడుగుతారు ట్రిప్స్ ఏమి వేయట్లేదని బ్రో అని. వచ్చేది మాన్సూన్ జరుగుతుంది కాబట్టి చాలా ట్రిప్స్ అయితే ప్లాన్ చేశాను. చూద్దాం మరి ఏమవుద్దో. Let's go to the video.
నిన్న క్లైమేట్ కూల్ అయిపోయింది కదా, సరదాగా ఎక్కడికైనా వెళ్దామని చెప్పి నేను మా షణ్ముఖ్ గడు బండి వేసుకుని సరదాగా అలా రోడ్ల మీద తిరుగుతూ తిరుగుతూ అలా మంచిల దాకా వచ్చేసాం. మంచిలో రెండు పూతరేకులు తిని ఇంకా అలా పాలకొల్లు నుంచి వెళ్ళిపోదాం లేరా భీమవరం అని చెప్పి వస్తుంటే నాకు ఈ బోర్డు కనపడింది, నత్తా రామేశ్వరం అని. సరే అలాగే ఇక్కడ దాకా వచ్చాం కదా దర్శనం చేసుకుని వెళ్దాం అని చెప్పి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాం. నాకు ఈ గుడి దగ్గరకు వచ్చిన తర్వాత అర్థమైంది ఇది వైశాఖ మాసం అని. వైశాఖ మాసం అని ఎందుకు మెన్షన్ చేశారంటే ఈ గుడిలో మొత్తం 3 శివాలయాలు ఉంటాయి. ఒకటి రాముల వారు, ఇంకోటి లక్ష్మణుల వారు ప్రతిష్ఠించగా, మూడో శివలింగం వచ్చేసి పరశురాముల వారు ప్రతిష్ఠించారు. ఆ శివాలయం ఎప్పుడు నీటిలోనే మునిగి ఉంటుంది. ఒక్క వైశాఖ మాసంలో మాత్రమే ఆ శివలింగానికి పూజలు చేస్తారు అండ్ భక్తులు దర్శించుకోవడానికి అనుమతిస్తారు. ఈ క్షేత్రాన్ని నత్తా రామేశ్వరం అని కాకుండా త్రిలింగ క్షేత్రం అని కూడా పిలుస్తారు. శ్రీరాముడు రావణాసురుడిని హతమార్చాక బ్రాహ్మణహత్య మహాపాపాన్ని పోగొట్టుకోవడం కోసం మన భూమండలం మీద శివలింగాన్ని ప్రతిష్ఠిస్తూ గోస్తని నదికి చేరుకుంటాడంట. ఈ గోస్తని నది తీరాన ఉన్న నత్తగుల్లలో ఇసుకతో కలిపి శివలింగాన్ని తయారు చేసి ప్రాణప్రతిష్ఠ చేయగా మిగిలిన శేషాన్ని మనం ఇప్పటికీ ఇక్కడ చూడవచ్చు. శివలింగం పైన నత్తగుల్లలు ఉండడం వల్ల ఈ క్షేత్రానికి నత్తా రామేశ్వరం అని పేరు వచ్చింది. మనకి ఇక్కడ ఉన్న పంతులు గారు కూడా చూపిస్తున్నారు శివలింగం పైన ఉన్న నత్తగుల్లలు అండ్ శివలింగం తయారు చేయగా మిగిలిన శేషం పైన ఉన్న నత్తగుల్లలు కూడా చూపించారు. ఈ ఆలయం యొక్క స్థల పురాణానికి వెళ్ళిపోతాయి. ఈ ఆలయాన్ని ఎప్పుడు ఎవరు నిర్మించారో తెలియదు, కానీ జిత్తుక శాసనాల గ్రంథం ప్రకారం చూసుకుంటే ఈ ఆలయాన్ని క్రీస్తు శకం 1583 అప్పటి రాజైన ఖిరీ బాద్షా ఆజ్ఞ ప్రకారం ఆలయాన్ని పునఃప్రతిష్ఠ చేశారంట. ఇంకా పరశురాముల వారు ప్రతిష్ఠించిన లింగానికి అయితే చాలా చరిత్ర ఉంది. క్షత్రియులను హతమార్చాక పరశురాముల వారు ఆ పాపాన్ని పోగొట్టుకోవడం కోసం ఇక్కడ శివలింగాన్ని అయితే ప్రతిష్ఠించారు. ఆ శివలింగం అగ్నిలింగం కింద కనబడుతుండగా పరశురాముల వారు గోస్తని నది జలాలతో ఈ లింగాన్ని చుట్టూ నీళ్ళు అయితే నింపేశారు. అప్పుడు పరమేశ్వరుడు ప్రత్యక్షమై నేను ఒక్క వైశాఖ మాసంలోనే అందరికీ దర్శనం ఇస్తాను, మిగిలిన మాసంలో అన్నింటిలోని ఈ నదీ జలాల్లోనే ఉంటారని చెప్పి వరమిస్తారు. అప్పటి నుండి ఒక్క వైశాఖ మాసంలో తప్ప మిగిలిన మాసాలు అన్నింటిలోని ఆలయం నీటిలోనే ఉంటుంది. గోస్తని నది తీరాన్న అవతల పక్కన లక్ష్మణుల వారు ప్రతిష్ఠించిన శివలింగం ఉంటుంది. ఈ నత్తా రామేశ్వరం అనేది మన భీమవరం నుంచి 25 కిలోమీటర్ల దూరంలోను, తణుకు నుంచి 15 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. చుట్టూ కొబ్బరి తోటలు, పచ్చని పొలాల మధ్యలో ఈ ఊరైతే చాలా ప్రశాంతంగా ఉంది. ఇంతకీ మీరు ఎప్పుడైనా వెళ్ళారా? వెళ్ళకపోతే ఒకసారి వెళ్ళి దర్శించుకోండి. మీకు కనుక ఇన్ఫర్మేషన్ నచ్చినట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Until bye.